ఇక్కడ ఒకవైపున ఈ అంశం ఇట్లా ఉంటే తెలంగాణలో మరోసారి చంద్రబాబు నాయుడు రాబోతున్నారనేది ఒక చర్చ ఉంది. వస్తే ఎట్లా ఉంటుంది, తర్వాత ఏందనేది నేను ఇంకో ప్రశ్న వేస్తాను.
నేనైతే thanks చెప్తా చంద్రబాబు నాయుడుకి.
ఏమి వద్దన్నారు మీరు, ఉండొద్దన్నారు, మీరు
అదే రావాలని కోరుకుంటున్నా.
ఎందుకు
ఆయన ఒక్కసారి వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొంటేనే టీఆర్ఎస్ 88 సీట్లు వచ్చాయి, 88 సీట్లు వచ్చినాయి. సో ఆయన కనుక ఇక్కడ పార్టీ మళ్ళీ రివైవ్ చేసి మళ్ళీ ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లోకి వస్తే కేసీఆర్ మీద పాలు కాదు అమృతం పోసినట్టు.
చంద్రబాబు వస్తే
ఏం కష్టపడకుండా కేసీఆర్ ముఖ్యమంత్రి మళ్ళీ అవుతాడు. మధ్యలోనే వస్తాడు, ఐదేళ్ళు కూడా అవసరం లేదు.
సునాయాసంగా.
కాబట్టి పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడుకు రెడ్ కార్పెట్ పరిచి స్వాగతించాలి.
కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా విచిత్రంగా కనబడుతుంది. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు మిత్రత్వంతో ఉన్నారు, వాళ్ళిద్దరు ఓడిపోయినారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమి కట్టి పోటీ చేసిండ్రు. అక్కడ ఓడగొట్టాం కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు అవకాశం ఉంది ఈ బీజేపీ ఎదగడానికి. ఒక బీసీ నాయకుడిని మా ఫ్రంట్ లైన్గా పెట్టి తెలంగాణలో నిలబెడతాం అనేది ఆ కూటమి ఒక ఆలోచన అనేది చర్చ ఉంది ఒకటి.
అయితే ఒక్కటి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న రాజకీయ ప్రస్థానంలో వాళ్ళు ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఇచ్చిన హామీలు కానీ ఇవన్నీ కూడా చూసినప్పుడు మళ్ళీ నెగటివ్ ఓటే కేసీఆర్కు ఉపయోగపడుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారి పట్ల, కాంగ్రెస్ పాలన పట్ల ఒకవేళ వాళ్ళు ఈ హామీలు నెరవేర్చలేకపోతే రెండు ఉన్నాయి ఇక్కడ. హామీలు నెరవేర్చాలంటే బడ్జెట్ అంతా వాటికి ఇవ్వాలి.
కూటమి ప్రభావం తెలంగాణలో ఆ ముగ్గురి మిత్రత్వం ఒక బీసీ ఫేస్తో వస్తే ఎట్లా ఉంటుంది తెలంగాణ అనేది?
అసలు ఫస్ట్ కూటమి ప్రభావం అక్కడ ఎట్లుందో చూద్దాం. జగన్ ఘోర పరాజయం వెనకాల కూటమి గొప్పతనం లేదు, జగన్కు వ్యతిరేక ఓటు అది. వ్యతిరేక ఓటు ఎందుకు వచ్చింది జగన్కి? జగన్కి ఎందుకు వ్యతిరేక ఓటు వచ్చిందో అందరికంటే ఎక్కువ నేర్చుకోవాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఉన్నది. ఎందుకు అంటే జగను ప్రతిపక్ష నేత అయిన చంద్రబాబు పట్ల వ్యవహరించిన తీరు భారతదేశ రాజకీయాల్లో ఎన్నడూ ఎవరూ చేయలేదు. చంద్రబాబు కూడా మళ్ళీ ఇప్పుడు జగన్ పట్ల అట్లా దురుసుగా వ్యవహరిస్తున్నారని నేను అనుకోవట్లేదు.
రేపు మారిన చంద్రబాబును చూస్తారని కూడా అన్నాడు ఆయన, మరి ఏందో తెలియదు మరి.
డెఫినెట్గా ఇప్పుడు ఎవరు కూడా అట్లా చేయరు.
సరే హట్టింగ్ అది.
మామూలు హట్ట అన్న కూడా అది చాలా దారుణం. అది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా క్యాబినెట్ ర్యాంక్ అంత ఘోరంగా అంత హీనంగా, ఆఖరుకు రాజకీయాలకు సంబంధం లేదు భువనేశ్వర్ని కూడా నానా మాటలు అన్నారే అక్కడ అసెంబ్లీలో.
అది దుర్యోధన్ని మయసభ ఎట్లా జరిగిందో మనకు తెలియదు, ద్రౌపది వస్త్రాపహరణం. బట్ అంత ఘోరంగా వైఎస్ఆర్ పాలనలో వాళ్ళ కామెంట్స్, ఆయన ఎమ్మెల్యేలు, ఆయన వ్యవహారం, ముఖం పట్టుకొని చంద్రబాబు నాయుడు ఆయన అన్న పద్ధతులు. ఇప్పుడు ఆయన తండ్రికి సమకాలీకుడు, ఇద్దరు ఒకటేసారి వైస్ ప్రెసిడెంట్స్ అయినలు, ఇద్దరు ఒకటే క్యాబినెట్లో మంత్రులైనలు, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి. ఇద్దరు కూడా మంచి చదువులు చదివి వచ్చిన వాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య స్నేహం కూడా ఉంది. ఒకరు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈయన ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. అయినా కూడా వాళ్ళ మధ్యలో ఇటువంటి ఘోరమైన సంస్కృతి ఎన్నడూ కూడా ప్రజలు చూడలేదు. జగన్ మరి ఎందుకంత ఇమ్మెచ్యూరిటీతో అట్లా మాట్లాడిండో తెలియదు మనకు. దానివల్ల జనం అసహించుకున్నారు. ఇంకా ఘోరం ఏంటంటే అవసరం లేకుండా చంద్రబాబును అరెస్ట్ చేశాడు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబుకు మైలేజ్ వచ్చింది. ఇక్కడే కాదు, దేశ దేశాల్లో అది చంద్రబాబుకు కొంత సానుకూలంగా మారింది, జగన్కు బాగా వ్యతిరేకంగా మారింది. ఆ సమయంలో ఒకరోజు నాకు వైవి సుబ్బారెడ్డి గారు ఒకసారి ఎయిర్పోర్ట్లో కలిశారు. అప్పటికి 2, 3, 4 రోజులే అయింది చంద్రబాబును అరెస్ట్ చేసి. నేను చెప్పా ఆయనతో ఉన్న, సార్ మీరు బాగా ఆలోచించగలుగుతారు, ఇది మీకు బాగా నెగటివ్ అవుతుంది, రేపు ఎలక్షన్స్లలో కూడా దీని ఇంపాక్ట్ పడుతుంది, ఇప్పటికైనా వెంటనే చంద్రబాబును రిలీజ్ చేయించడానికి ప్రయత్నం చేయండి, ఇది మీ అంతటా మీరు ఆయన ఒక లీడర్గా లేపుతున్నారు, నాన్ ఇష్యూను ఒక ఇష్యూగా చేసి అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, మాలాంటి వాళ్ళకు కూడా డైజెస్ట్ అయితే లేదంటే అవునా అండి, చాలా ఆయన సెన్సిటివ్గా తీసుకున్నాడు దాన్ని. అవునా అట్లా అంత ప్రమాదం ఉంటుందా అంటే ఉంటుందండి, మాకు నేనే ఫీల్ అవుతున్నా కదా, చంద్రబాబు మాకు వద్దన్ను అని నేనే ఫీల్ అవుతున్నా.
అంటే ఆయన బయటకు వచ్చి ఏడవడం అదంతా కూడా జనాన్ని చాలా.
ఏడవడం కాదు, అరెస్ట్ చేయడమే తప్పది. ఇంకోటి అంత బలమైన కారణం కూడా లేదు ఆయన అరెస్ట్ చేయడానికి, ఉద్దేశపూర్వకంగా చేసినట్టు.
కానీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు పేరు మీద ఫలానా వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చినట్టు వచ్చింది, కానీ ఆయన కుంభకోణం చేసినట్లు అవినీతి చంద్రబాబు ఎక్కడ,
వాళ్ళంతా మెచ్యూర్డ్ పొలిటీషియన్స్.
ఆయన ఎక్కడ కూడా దాంట్లో లేడు.
అవినీతి అనేది రాజకీయానికి ఒక ఏం పదం అంటారు దాన్ని, సేమ్ దాన్ని దీన్ని తేడా లేదు, పర్యాయ పదం అంటాం కదా.
పర్యావరణ నానా అర్థాలు
రాజకీయం వేరు, అవినీతి వేరు కాదు.
రెండు నీడలాగా ఉంటాయి.
పాలల్లో నీళ్ళు ఎట్లా కలిసిపోతాయో ఇది అట్లా కలిసిపోయింది. అవినీతి రాజకీయం అనేది రెండు పెనవేసుకుని ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర అందెశ్రీ రాసిన పాటలో ఎట్లయితే మాయమైపోయిండమ్మ మనిషి అన్నవాడు అన్నట్టుగా నూటికో కోటికో ఒక్కడే ఒక్కడే ఎక్కడున్నాడో కానీ కంటికి కనరాడు. అట్లాంటి రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే చెప్పలేం. కానీ రాజకీయం అవినీతి రెండు కలిసిపోయినాయి. కానీ ఇక్కడ ప్రజలు అది పట్టించుకోవట్లేదు. అవినీతి పాల్పడ్డాడని ఎవరిని ఓడించిన దాఖలాలు లేవు. ప్రజలు ఏం చేస్తున్నారంటే ఒక విచిత్రమైన మార్పు సోషల్ మీడియా వల్ల వచ్చింది ప్రజల లోపల. అదేంటి అంటే వాళ్ళు చేసిన అభివృద్ధి సంక్షేమం పక్క పోయినాయి. ఇక్కడ కేసీఆర్, అక్కడ జగన్. అభివృద్ధి విషయంలో సంక్షేమం విషయంలో తిరుగులేదు. అంతకుముందు పాలకుల కంటే they are the best rulers.
కానీ కేసీఆర్ అభివృద్ధి సంక్షేమం రెండు ఉన్నాయి.
రెండు అక్కడ కూడా జగన్ కూడా తక్కువేం చేయలే. కేసీఆర్ అన్న ఇంకా విద్యారంగంలో కొంత, వైద్య రంగంలో కొంత ఆలస్యంగా తీసుకున్న డిసిషన్స్.
తీసుకున్నాడు చర్యలు. జగన్ టాప్ ఉన్నాడు అందులో.
జగన్ టాప్ ఉన్నాడు ఆ విషయంలో. మురళి గారిని తీసుకుపోయి ఐఏఎస్ను. అయితే ప్రజలు ఇవన్నీ పట్టించుకోవట్లేదు. ఇగో ఈ సోషల్ మీడియాలో వచ్చిన గాలి వార్తలు, ప్రచారాలు వీటికి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
భావోద్వేగాలకు గురైంది.
రెండోది వాళ్ళకు నిజంగా సమస్యలు లేవని కాదు, నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది. నిజంగానే వీళ్ళు ఆర్థికము, సంక్షేమం ఇవన్నీ ఎట్లున్నా ప్రజల జీవన ప్రమాణాలు కేవలం సంక్షేమ పథకాల మీద ఆధారపడితే సరిపోతుంది కదా, పెరగడం లేదు. అంటే నిజంగా ప్రజలకు ఏం కావాలో ఎగ్జాక్ట్లీ ఆ వర్క్ వీళ్ళు చేయట్లేదు. ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని కొంత అభివృద్ధి, కొంత సంక్షేమం చేస్తున్నారు. ఆ ప్రజల యొక్క ఆ కోపాగ్ని జ్వాలలు సోషల్ మీడియా దానికి ఆజ్యం పోస్తున్నది. ఈ గాలికి అవి ఇంకో దిక్కు కొట్టుకుపోతూ ఉన్నాయి. ఎక్కడైతే మంట పెట్టాలనో ఆడ పెట్టకుండా సోషల్ మీడియా గాలిలో అవి మళ్ళీపోతున్నాయి ఇంకో దిక్కు. సో ఖచ్చితంగా జగన్ ఓటమిలో, కేసీఆర్ ఓటమిలో మేజర్ పాత్ర సోషల్ మీడియాది. దానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్న ప్రజలు.
వాస్తవాలకు దూరంగా భావోద్వేగంతో ఉండి వాస్తవాలను గుర్తించట్లేదని మీ భావన.
అంటే గుర్తించకుండా చేస్తున్నది ఈ ప్రచారం, భావజాల వ్యాప్తి, భావ ప్రచారం. అంటే ఇది మామూలు యుద్ధం కాదు. ఇది ఇప్పుడు వచ్చేదంతా సైబర్ వారే. అంతే. మా వెనకటి పద్ధతుల్లో రాజకీయం చేసే రోజులు పోయినాయి. ఇప్పుడు ఎంత ఎంత తెలంగాణ తెచ్చినా కేసీఆర్ పాత తరపు మనిషే కదా.
తాత్పర్యం అయిపోయింది కదా. జనరేషన్ 5 ఏళ్ళకు ఒకసారి మారుతుంది, మామూలుగా లేదు.
ఇప్పుడు ఏంటంటే అంతా ktr, లోకేష్ వీళ్ళ మధ్య జరుగుతుంది ఇది.
వాళ్ళు కూడా అడ్వాన్స్ కావాల్సి వస్తుంది.
హరీష్ ఏమో పాత కొత్తల మేలు కలయిక. ఆయన లోపల పాత రాజకీయ నాయకుడి నుంచి ఆయన ఏం నేర్చుకోవాలనో నేర్చుకున్నాడు, ఏది త్యజించాలనో త్యజించిండు. కొత్త రాజకీయాల నాయకుల్లాగా అప్డేట్ కూడా అవుతున్నాడు.